హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక్క మాట గురించే ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఈ మాట అనుకున్న కొద్దిసేపటిలో మీ బ్యాంక్ అకౌంట్లో మీరు ఊహించని విధంగా డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది. ఈ రోజే ట్రై చేసి చూడండి. ఎలా వస్తుందండి మరి మాటలు కాకపోతే అనుకుంటున్నారు కదా? లేదండి, నిజంగా కావాలంటే ట్రై చేసి చూడండి. ఎవరైతే డబ్బును అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నారో, ఎవరైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ని డబ్బులతో నింపేసుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే అన్ఎక్స్పెక్టెడ్ మనీ కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పవర్ఫుల్ అయినటువంటి ఈ మాటను అనుకుని చూడండి. మిరాకిల్స్ని చూస్తారు. అది కూడా నిమిషాల నుండి మొదలుకొని గంటలు, రోజుల్లోనే. అంతటి శక్తివంతమైన ఒక మాటని ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. నమ్మకంతో చెయ్యండి, మీ బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచేసుకోండి. ఇక్కడ నమ్మకమే మన మూలధనం అన్నది మీరు గుర్తుంచుకోండి. మీరు ఊహించని విధంగా డబ్బునైతే చూడగలుగుతారు. మరి అంతటి పవర్ఫుల్ మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ఇంకా మీరు మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా వినే ప్రయత్నం అయితే చూడండి. నచ్చింది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అనిపిస్తుందో వారికి షేర్ చేసేయండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే మరిన్ని ఇలాంటి మంచి బెస్ట్ రెమెడీస్ మీకోసం నేను తీసుకుని వచ్చి మీ ముందు ఉంచబోతున్నాను కాబట్టి అవన్నీ మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారండి, అక్క మేము ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉన్నాం, సరైనటువంటి ఫలితం లేక ఇబ్బంది పడిపోతూ ఉన్నాం, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎందుకంటే మనం ఉన్న చోటనే ఉండి కదలకుండా కాలు మీద కాలు వేసుకుని కూర్చొని మనం మొండి సమస్యలకి పరిష్కారాన్ని అందుకోవటానికి బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. మీరు వీరిని మాట్లాడినట్టు మూడో వ్యక్తికి తెలియదు, కలిసి కలవాల్సిన అవసరం లేదు. ఒక్క ఫోన్ కాల్ చాలు, ప్రతి ఒక్క ప్రాబ్లము సాల్వ్ అయిపోతాయి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు కొన్ని ఉంటాయి. ఎవ్వరికీ చెప్పుకోలేక అల్లల్లాడిపోయే సమస్యలు. అలాంటి వాటన్నింటికీ కూడా చక్కగా పరిష్కారాలు చూపిస్తున్నారు పూజల ద్వారా. మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతారు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఒక్కసారి ఈ నెంబర్కి కాల్ చేసేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక డబ్బు, డబ్బు అంటే ఎవరికి చేదండి? డబ్బు అంటే ఎవరికి ఎలర్జీ ఉంటుందండి? ఆ డబ్బుతోనే ప్రతి ఒక్కరికి కూడా ఎనర్జీ అనేది వస్తుంది. ఆ డబ్బే కనుక మన చేతిలో లేకపోయినా, మన అకౌంట్లో లేకపోయినా మనం నీరసించి చిక్కి శల్యమైపోయినంత డల్ అయిపోతూ ఉంటాం. అలాంటి డబ్బును మనం అట్రాక్ట్ చేయాలి. అన్ఎక్స్పెక్టెడ్ మనీని మనం రావాలని కోరుకుంటున్నాం. లేదంటే చాలామంది ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉంటారు, ఈసారి నా బ్యాంక్ అకౌంట్లో డబ్బుని ఉండేలా చెయ్యాలి, డబ్బుని క్రెడిట్ చేసుకోవాలి. కానీ అమౌంట్ అకౌంట్లోకి క్రెడిట్ అవ్వగానే ఏదో ఒక అనవసరమైన ఖర్చు వస్తుంది. దానివల్ల డబ్బు వచ్చినంతసేపు కూడా అక్కడ నిలబడకుండా ఖర్చు అయిపోతుంది. ఏదో ఒక అనవసరమైన ఖర్చు వచ్చి మీద పడటం, ఆ వచ్చిన అమౌంట్ అంతా ఖర్చు అయిపోవటం అని చాలామంది బాధపడుతుంటారు. అంటే కొంత అమౌంట్ అయినా నేను బ్యాంక్లో అలా సేవ్ చేసి పెట్టుకోవటం నేను చూడాలి, నా అకౌంట్లో ఇంత డబ్బు చూడాలని చాలామందికి ఉంటుంది. అది వారి స్థాయిని బట్టి లక్ష, ఐదు లక్షలు, పది లక్షలు, కోట్లు, ఇలా ఎవరి స్థాయిని బట్టి వాళ్లకు ఉంటుంది. కానీ అనవసరమైన ఖర్చులు వచ్చినప్పుడు బ్యాంక్ అకౌంట్లో డబ్బును చూడలేకపోతారు. చేతిలో కూడా ఉండదు. అనవసరమైన ఖర్చులు ఉండటం వల్ల వచ్చింది వచ్చినట్టుగా అయిపోతూ ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్న వారికి ఒక అద్భుతమైన మాట రామబాణంలా పనిచేస్తుందండి ఈ మాట. మీరు మనీని అట్రాక్ట్ చెయ్యాలన్నా ఎన్నో దారులు ఉన్నాయండి. మన పూజల ద్వారా, పరిహారాల ద్వారా, స్విచ్ వర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ ద్వారా డబ్బులని అట్రాక్ట్ చేసుకోవచ్చు. అంటే మన కష్టం మనం పడుతూనే, మన పని మనం చేస్తూనే ఇలాంటి వాటిని కనుక నమ్ముకున్నామంటే ఒకటికి వందింతల ఫలితాలు, రెట్టింపు ఆదాయాలను మనం చూడగలుగుతాం. ఇలా వీటన్నింటికి సంబంధించి మన ఛానల్లో ఎన్నో పరిహారాలు చెప్పుకున్నాం, ఎన్నో రెమెడీస్ చెప్పుకున్నాం. ఎంతోమంది మాకు జరిగాయక్క, చాలా thanks అక్క అంటూ చాలా పాజిటివ్ కామెంట్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక మేము ఎన్నో ట్రై చేసాం కానీ మాకు రిజల్ట్ రాలేదన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఒక శక్తిమైన, ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ అన్నది ఈరోజు నేను చెప్తాను. మీరు గనక నమ్మకంతో చెప్పుకున్నారు అంటే మీ బ్యాంక్ అకౌంట్లో కానీ మీ చేతిలో కానీ డబ్బు అన్నది నిలబడటం, అనవసర ఖర్చులు తగ్గటం, ఊహించని విధంగా ఆదాయం పెరగటం, పెరగటమే కాదండి, వచ్చిన డబ్బు ఎంత తీసినా కూడా తరగని ఆదాయం, మనీ అన్నది మీరు సొంతం చేసుకుంటారు. ఇదైతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక ఈ స్విచ్ వర్డ్ చెప్పుకున్నాక మీ లైఫ్ ఎలా మారిపోతుంది అన్నది మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక స్విచ్ వర్డ్ అంటే ఇప్పటికీ కూడా చాలామందికి తెలియట్లేదండి. ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అంటే అవేంటో అనుకుంటున్నారు. ఇంకొంతమంది మేము ఉన్న ఈ పూజలు పరిహారాలు అవే చేస్తున్నాం, వాటికే రిజల్ట్ రాలేదు, మరి ఇలాంటి వాటికంతా వస్తుందా రిజల్ట్ అన్నట్టుగా కూడా అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే స్విచ్ వర్డ్ అని అంటే మనం స్విచ్ వెయ్యగానే ఒక లైట్ కానీ, ఒక ఫ్యాన్ కానీ, ఒక టీవీ కానీ వెంటనే క్షణాల్లో ఎలా అయితే ఆన్ అవుతాయో అలా మన కోరిక జరిగిపోతుంది, తీరిపోతుంది, నెరవేరిపోతుంది. ఎలా? మనం నేరుగా ఈ స్విచ్ వర్డ్ ద్వారా, ఏంజల్ ద్వారా విశ్వానికి కనెక్ట్ అవుతున్నాం. అలా విశ్వానికి కనెక్ట్ అవ్వగానే వెంటనే మన కోరికలు తీరిపోతాయి. అంటే అది మనం మన కోరికను చెప్పుకునే విధానం మీద కూడా ఆధారపడి ఉంటుంది. మనం కనుక నమ్మకంతో ఫీల్ అయ్యి విజువలైజేషన్ చేసుకుంటూ మాకు జరిగింది అన్నట్టు చెప్పామంటే నిమిషాల్లో కూడా మీకు రిజల్ట్ రావటం జరుగుతుంది. స్విచ్ వేసినంత వేగంగా మనకు రిజల్ట్ వస్తుంది కాబట్టి స్విచ్ వర్డ్స్ అంటారు. ఇప్పుడు మనమంటే పూజలు పరిహారాలు అవి చేసుకుంటూ ఉంటాం. ఇక ఫారిన్లో ఉండేవాళ్ళు ఇవన్నీ చేయరు కాబట్టి ఇలాంటి స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ వాళ్ళు రిపీటెడ్గా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వాళ్ళకి కావాల్సింది వాళ్ళు సొంతం చేసుకుంటారన్నమాట. అది ఈ స్విచ్ వర్డ్స్ అంటే. మన పూజల్లో అయితే, మన మంత్రాల్లో అయితే ఒక్కొక్క సమస్యకి, ఒక్కొక్క సందర్భానికి ఒక్కొక్క మంత్రం ఎలా ఉంటుందో స్విచ్ వర్డ్స్ కూడా అలానే ఉంటాయి. ప్రేమ కోసం, పెళ్లి కోసం, అంటే జాబ్ కోసం, ప్రేమించిన వ్యక్తి కోసం, డబ్బు కోసం, చదువు కోసం, మనశ్శాంతి కోసం, ఇలా అన్నింటి కోసం ఒక్కొక్క స్విచ్ వర్డ్ ఉంటాయి. అవి అవి ఎలా చెప్పాలో, ఎలా చేయాలో, ఎన్నిసార్లు చెప్పాలో కరెక్ట్గా అలా చేసామంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. ఇంకా మనం ఇప్పుడు డబ్బు కోసం ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకుంటున్నాం. అప్పుడు మీరు మైండ్లో ఒకటి ఫిక్స్ అవ్వండి ముందుగా, నేను నా బ్యాంక్ అకౌంట్లో ఇంత అమౌంట్ని క్రెడిట్ చేయాలి అనుకుంటున్నాను, ఇంత సేవ్ చేసి పెట్టుకోవాలి అనుకుంటున్నాను అని ఫిక్స్ అవ్వండి. ఎంత అనుకుంటున్నారు అది ఫిక్స్ అవ్వండి. లేదు మీ సంపాదన ఇంత అనుకోండి, దానికి రెండింతల నా బ్యాంక్ అకౌంట్లో ఉండాలి అని కోరుకోండి. మీరు ఇలా గనక నమ్మకంతో చేశారు అంటే ఏదో ఒక విధంగా మీరు ఊహించని విధంగా అమౌంట్ అన్నది మీ బ్యాంక్ అకౌంట్లో రావటం జరుగుతుంది. మీరు చూస్తారు కూడా. అంటే మీరు ఒక పని చేస్తున్నారు, మా సంపాదన ఒకటే కదండి, నెలకు నెలకు ఒక్కసారి లేదా వారానికి ఒకసారి వస్తుంది, మరి అలా ఎలా పెరుగుతుంది అని అంటే మీరు ఒక్క చోటే సంపాదిస్తున్నారు. మీరు ఇలా నమ్మకంతో చేశారు అంటే ఇంకా నాలుగు చోట్ల సంపాదించే అవకాశాలు, ఆపర్చునిటీస్, ద్వారాలు అన్నవి మీకు ఓపెన్ అవుతాయి. ఖచ్చితంగా అప్పుడు మీరు మనీని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఒకటికి నాలుగింతలు కాదు పదింతలు కూడా సంపాదించుకోవచ్చు. ఇది నా పర్సనల్ లైఫ్లో నా ఎక్స్పీరియన్స్ కూడా, అందుకే నేను ఎంత గట్టిగా చెప్తున్నాను. మనసులో మనం గొప్పగా సంకల్పం చేసుకోవాలి, మన మనసులో ఫీల్ అవ్వాలి, జరిగింది అని మనం విజువలైజేషన్ చేసుకోవాలి.
సపోజ్ నేను ఈ ఇయర్ ఉన్నాను, నేను ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక కోటి రూపాయలు సంపాదించాలి అని సంపాదించాను, నాకు ఇంత డబ్బు ఇచ్చినందుకు thank you universe అంటే ఒక్కసారి యూనివర్స్కి thanks చెప్పి చూడండి. రిపీటెడ్గా ఈ బలమైన కోరిక సంకల్పం మనసులో ఉంటే అది విశ్వానికి చేరుతుంది. అప్పుడు విశ్వం అనేది మన కోరికను నిజం చేస్తుంది. ఎప్పుడు కూడా మన సంకల్ప బలం గట్టిగా ఉంటే ఏదైనా సాధిస్తామంటూ మన వాళ్ళు కూడా చెప్తూనే ఉంటారు కదా. దాని రహస్యం ఇదే, మనం గట్టిగా అనుకున్నది నెరవేరి జరుగుతుంది అంతే, తీరిపోతుంది అంతే. ఇక మీరు ఈ స్విచ్ వర్డ్ని కనుక చెప్పుకున్నారు అని అంటే మీరు ఊహించని విధంగా డబ్బు అన్నది వస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. ఎటు ఎటువైపు నుంచి వస్తుందో కూడా మీకు అర్థం కాదు. అలా ఊహించని విధంగా డబ్బు అన్నది వస్తూనే ఉంటుంది. వచ్చింది అలా ఆగుతుంది, మీరు సేవ్ చేసి పెట్టుకోగలుగుతారు. అలాగే ఎంత తీసినా కూడా తరగని ఆదాయం అంటే ఇక్కడ ఏంటంటే అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. అవసరానికి మాత్రమే డబ్బు తీయాల్సి వస్తుంది. అదన్నమాట. ఈ స్విచ్ వర్డ్ని నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, తెలుగులో ఇస్తాను, ఇంగ్లీష్లో కూడా ఇస్తాను. స్క్రీన్ షాట్ పెట్ తీసి పెట్టుకోండి లేదా నోట్ చేసుకోండి. ఇక ఈ స్విచ్ వర్డ్ ఏంటంటే bring magic take charm clients. Bring magic take charm clients. మీరు ఇలా రిపీటెడ్గా రిపీటెడ్గా చెప్పుకుంటూనే ఉండండి. ఇలా చెప్పుకున్నారంటే ఎంత అద్భుతం జరుగుతుందంటే మీరే చూస్తారు. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవు, ఎప్పుడు ఎవరు ఎక్కడైనా చేసుకోవచ్చు. ఇక కులమత భేదాలైతే అస్సలు లేవు, ఎవరైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో పూజలు మంత్రాలు లేవు కాబట్టి కొంతమంది చేసుకోలేరు కాబట్టి ఇప్పుడు అందరూ చేసుకోవచ్చు ఈ స్విచ్ వర్డ్ అట్లయితే. ఇంకా మీరు ఎప్పుడు చెయ్యాలి అని అంటే మీరు ఇప్పుడే చూసారు, ఇప్పుడే చేస్తామండి, పర్లేదు చేసుకోవచ్చు. లేదు మేము మంచి సమయం చూసి చేస్తామండి అంటే ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ లేస్తాం, మేము బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తాము, ఆ సమయంలో చేసుకుంటాము అని అంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే విశ్వశక్తి ఎక్కువగా ఉంటుంది అప్పుడు, ప్రపంచ శక్తిలో ఎక్కువ ఉంటుంది కాబట్టి, యూనివర్స్లో శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి, శక్తితో నిండిపోయి ఉంటుంది కాబట్టి ఆ సమయంలో చేశారంటే వందకి వెయ్యింతల ఫలితం మీకు వస్తుంది. లేదు రాత్రి పడుకునేటప్పుడు చేసుకోండి, అప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది, విశ్వశక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో కూడా వెంటనే మీ కోరిక అన్నది యూనివర్స్కి రీచ్ అయిపోతుంది. లేదు మాకు ఆ సమయంలో వీలు కాదండి అంటే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఉదయం ఒక రెండు మూడు నిమిషాలు, మధ్యాహ్నం ఒక రెండు మూడు నిమిషాలు, రాత్రి ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లా రిపీట్ చేస్తూనే ఉండండి, రిపీట్ చేస్తూనే ఉండండి. లేదు ఇది bring magic take charm clients కాబట్టి ఒక్కసారి నోటుకు వచ్చిందా, ఏ పని చేసుకుంటున్నారా, ఖాళీగా ఉన్నారా, రిపీటెడ్గా చెప్పుకుంటూ ఉండండి, ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఎలా చెప్పుకొని మీరు మీరు కోరుకున్న డబ్బుని మీ అకౌంట్లోకి పడితే, వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? ఆ డబ్బుని మీ కళ్ళతో మీరు చూసినప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు? ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, విజువలైజేషన్ చేసుకోండి. మీ అకౌంట్లో ఇంత డబ్బు ఉంది అన్నట్టు కళ్ళ ముందు ఊహించుకోండి. ఆ నెంబర్ని ఊహించుకోండి. ఊహించుకుంటే మీ మనసులో నుంచి ఎంత హ్యాపీనెస్ వస్తుంది, మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో దానిని అనుభూతి చెందండి. ఈరోజు నా అకౌంట్లో ఐదు లక్షలు వచ్చింది, నేను ఎంతో సంతోషంగా ఉన్నాను, ఎంతో హ్యాపీగా ఉన్నాను. ఈ ఈ అకౌంట్ నా అకౌంట్లో ఈ నెంబర్ని చూస్తుంటే ఎంతో హ్యాపీగా ఉంది. ఇది ఇచ్చింది నువ్వే, thank you universe, thank you, love you universe అంటూ చెప్పండి. కృతజ్ఞతలు విశ్వమా అని కృతజ్ఞతలు విశ్వానికి చెప్పేసేయండి. మీరు ఇలా గనక ఫీల్ అయ్యి చెప్పారు అంటే ఖచ్చితంగా మీరు ఊహించని విధంగా మీ అకౌంట్లోకి డబ్బు వస్తుంది. అలాగే వచ్చిన డబ్బు నిలబడుతుంది, అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఏదో ఒక విధంగా అయితే డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు ఒక్క చోట సంపాదిస్తున్నారు, నాలుగు చోట్ల సంపాదించటానికి మీకు ఆపర్చునిటీస్ అన్నవి పెరుగుతాయి. అవకాశాలన్నవి వెతుక్కుంటూ మిమ్మల్ని వస్తాయి. విశ్వం మీకు ఏదో ఒకలాగా దారి చూపిస్తుంది. ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకుంటుంది మీకోసం. ఎందుకంటే మీరు విశ్వానికి కనెక్ట్ అయిపోయారు. మీ కోరిక తీర్చాలంటే విశ్వం మీకు తగిన వాళ్ళని ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకుని మీ దగ్గరికి పంపుతుంది. మీకు ఏదో ఒక ఆపర్చునిటీ ఇవ్వమని ప్రోత్సహిస్తుంది. ఇలా మీ సంపద పెరుగుతుంది. మీ అకౌంట్లోకి అన్ఎక్స్పెక్టెడ్ మనీ అంటూ మీరు ఊహించిన విధంగా వస్తూనే ఉంటుంది. ఇక మీరు నమ్మకంతో చేశారంటే బెస్ట్ రిజల్ట్స్ అయితే మీరు పొందుతారు. నా లైఫ్లో నేను ఇలాంటి ఎన్నో మిరాకిల్స్ చే చూశాను కాబట్టే మీకు నేను ఇంత గట్టిగా చెప్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.